గౌరవనీయ పెద్దలకు, రాష్ట్ర గవర్నమెంట్ పెద్దలకు, కేంద్ర గవర్నమెంట్ మిత్రులకు ధన్యవాదాలు. మరి రైతన్న యొక్క బతుకు చాలా ఇటువంటి జూన్ టైం నుంచి పెట్టుబడి పెడుతూ ఉంటే మళ్ళీ సీజన్ దాకా కూడా అతనికి ఒక రూపాయి లాభం అనేది కనబడది. అదేవిధంగా మరి ఇచ్చేటువంటి యొక్క పథకాలు కానీ, ఇచ్చేటువంటి ఎరువుల యొక్క సబ్సిడీ కానీ రైతన్నకు అందజేయాలని, రైతన్న యొక్క బతుకు పేరుకు పెద్దవాడే కానీ చాలా తీవ్రమైనటువంటి కష్టజీవి ఈ భారతదేశానికి.
పేరుకైతే పెద్దవాడే, ధనములోన బీదవాడే, రెక్కలానంది డొక్కారిండది, లెక్కలేని కష్టాజీవే, కంట నీరే ఏరై పారిందా. రైతన్న కూలికి బట్టి కట్టెని చేతికి మిగిలినదా. ఏమి పాపమేమి పాపమో, రైతన్న బీదల బతుకులెందుకీ రంగున్నాయో.